భాగ్యం, ఏ భాగ్యం, టీ ఇవ్వమని ఎన్నిసార్లు అడగాలి?
ఎందుకలా చెవి దగ్గర మేకలు అరుస్తున్నారు? తీసుకోండి.
ఏంటే ఎటకారంగా ఉందా? టీ అడిగితే డికాషన్ తెస్తావా?
ఇది మరీ బాగుంది. నామ తెలిస్తే నేనేం చేయను? పాల ప్యాకెట్ కానీ తెల్లవారే వెళ్ళాడు మీ సుపుత్రుడు, ఇప్పటికొచ్చి ఇంటికి చేరుకోలేదు. వాడు వచ్చాక చూపించండి మీ ప్రతాపం వాడి మీద.
అమ్మో, ఇంకాస్త గట్టిగా అరుచుంటే డికాషన్ తీసుకొచ్చి మొహం మీద కొట్టిదేమో. ఎదవా, తెల్లవారు ఎక్కడికి వెళ్ళిపోయాడో ఏంటో.
మొన్న మొన్న తొందరగా పైకి రారా, మ్యాచ్కి టైం అయిపోతుంది, తొందరగా రా.
అరే మామ గట్టిగా అరకరా, సౌండ్ చేయకుండా మెల్లిగా ఇటు పక్కరా.
ఒరే ఎక్కడున్నావురా? మాటలు వినిపిస్తున్నాయి, మనిషి కనిపించట్లేదు. కొంపదీసి మాయమైపోయావేంట్రా?
ఒరే అయ్యమయం, అటు ఇటు చూస్తావేంట్రా? చూడు ఈ మొక్కల్లో దాక్కున్నాను రా.
ఓర్ని లంకంత కొంపండగా ఇలా అడవి మనిషిలో తుప్పల్లో దాక్కున్నావేంట్రా? <laughs> కొంప తీసి తుప్పల్లో దూడడం ఏమైనా ప్రాక్టీస్ చేస్తున్నావా ఏంటి?
అరే ఓ ఐటెం రాజా, ఎందుకు అంత గట్టిగా మాట్లాడుతున్నావు? ఒరే ఈ మొక్కల్లో చూడరా, ఇటురా.
చిచ్చి, మా ఇంట వంట లేదు ఈ తుప్పల్లో దూరడం. నేను దూరం బాబు.
ఒరే బాబు, ఇప్పుడు కానీ నువ్వు దూరలేదనుకో నిజంగానే పైకి పోతావు. ఒకసారి ఆ గోడ పక్కన చూడు, సిఎస్ గారు ఎలా తిరుగుతున్నాడు.
సిఎస్ ఏమో ఎక్కడ బావా?
అలా పెద్ద పెరిగి మొహం వాడా, ఎక్కడ్రా నీ ఫ్రెండ్? ఏరా అలా బిత్తిరి చూపులు చూస్తున్నా, నోరు పడిపోయిందా ఏంటి? రాయ్, ఈ ఫ్రెండ్ కనిపిస్తే చెప్పరా, ఇంకొకసారి నా ఇంటి వైపు కన్నెత్తి చూశాడో రెండు కళ్ళు పీకి గోళీలు ఆడుకుంటానని చెప్పు. జాగ్రత్త.
<laughs> అలాగే సార్, నాకు కనిపించినట్టే చెప్తాను సార్. <laughs> ఉంటాను సార్, thank you sir.
అరే మామ వెళ్ళిపోయి డాడీ.
అమ్మయ్య, ఒరే ఎదవా, ఏం చేసావురా? అది అంతలా ఊగిపోతున్నాడు కోపంతో.
అమ్మా ఏం లేదు మామ, ఇందాక పల్లవి అటు ఇటు తిరుగుతుందిరా, దాని వైపు చాక్లెట్ ఇస్తాడు మామ, అది గురితప్పి వెళ్ళి ఆ సిఎస్ గారికి తగిలింది. అంతేరా, తోక తగిన కోతిలాగా ఇందాక నుంచి తగిలిచ్చిపోతున్నాడు రా.
ఛీ ఎదవా, చేసిందంతా చేసి మళ్ళీ సిగ్గు లేకుండా మాట్లాడుతున్నావు, పైగా దొంగలో దాక్కున్నా తుప్పల్లా.
అరే అవి తుప్పలు కావరా, మా నాన్న చేసిన అప్పులు రా బాబు. <laughs> అర్థం కాలేదా? అప్పులు చేసి మరీ కొన్నాడు రా ఈ మొక్కలన్నీ.
వామో, ఈ తుప్పలకి ఎంత స్టోరీ ఉందా? <laughs> సారీరా మామ, ఈ తుప్పల్లో అన్ని మొక్కలు బాగానే ఉంటాయి కానీ ఇందాక నేను నుంచున్నాను కదా గులాబీ మొక్క, అది మాత్రం డౌటేరా.
ఏంటి మావా కరెక్ట్గా ఆ మొక్క వైపు చూపిస్తున్నావు, ఏం చేసావురా? అసలే ఆ మొక్క అంటే మా అమ్మకు ఆరో ప్రాణంరా బాబు.
ఓయమ్మో, ఆరో ప్రాణమా? అరే మామ, ఈ ఆరో ప్రాణం కొన్ని రోజుల్లో ఆవిరైపోవడం ఖాయం.
ఆహా, సరిగ్గా చెప్తావా?
ఏం లేదు మామ, నీకు తెలుసు కదా పోలీసులు అంటే నాకు ఎంత భయమో. ఇందాక ఆ సింహం గారు మొహం మీద మొహం పెట్టి గట్టిగా అరిశాడు కదా, దెబ్బకి ప్యాంట్ తడిసిపోయిందిరా. అలాగే ఆ కుండీ కూడా తడిసిపోయిందిరా.
ఒరే తెంగరేదవా, ఎంత పని చేసావురా? మా అమ్మకి గాని విషయం తెలిసిందనుకో నిన్ను కుక్కను కొట్టినట్టు కొడతదిరా.
కుక్క.
Few moments later.
ఏంటిడు పాల ప్యాకెట్ కొనడానికి వెళ్ళాడా, లేదా డైరెక్ట్ గా నడుచుకుంటూ ఫ్యాక్టరీకి వెళ్ళిపోయాడా?
మీరు మరీనండి, తెల్లవారు పాల ప్యాకెట్లు వేయించుకోవచ్చు కదా. మీ పీడస్థలం కాకపోతే పాపం దీనికోసం ఒకగాను ఒక నలుసుని వాడిని ఇబ్బంది పెట్టేస్తున్నారు.
ఏంటి నలుసా? వంకాయ పులుసేం కాదు, ఇంట్లో కూర్చుని తినడమే కదా. ఏం పని ఉంది అదొకే, కనీసం ఏ పనైనా చేయని.
అదిగో వచ్చాడు మీ పుత్రరత్నం. మళ్ళీ వీడికి తోడు వీడికి తోకొకటి.
సార్ ఏ ఊరు వెళ్ళిపోయారు సార్ తెల్లారే? పాల ప్యాకెట్ కోసం ఆ పాత బస్సు దాకా వెళ్ళిపోయావా ఏంటి?
అమ్మో, ఈ గోడలో పడిపోయి పాలు ప్యాకెట్ ఆడడం మర్చిపోయాను రా. ఇప్పుడు కానీ మా నాన్నకి తెలిసిందనుకో నా రక్తం తాగేస్తాడ్రా.
పాల ప్యాకెట్ ఎదురా అంటే అలా దిక్కులు చూస్తావేంట్రా అయోమయం.
<laughs> నాన్నగారు మరేమొచ్చి పాల ప్యాకెట్ పాల ప్యాకెట్ ఏమో.
పాపం అంకుల్, వాడిని ఏమి అనకండి. వాడు పాల ప్యాకెట్ పట్టుకుని వస్తుంటే ఆ నల్లకుక్క వీడు వెంటపడి ప్యాకెట్ పట్టుకుని పారిపోయింది. వీడి భయంతో వణికిపోతుంటే ఇంటి దగ్గర దింపడానికి నేను వచ్చాను.
Thanks రా మామ, బతికించావురా బాబు.
అమ్మో కుక్క, దాని మొహం మండే, దానికి నా కొడుకే కనిపించాడా? అరే మున్నా, రేపటి నుంచి నువ్వు పాల ప్యాకెట్కి వెళ్ళకే, మీ నాన్నగారు వెళ్తారు.
వీధి చివరను కుక్క. అరే నాకేదో తేడా కొడుతుందిరా మీరు చెప్పి స్టోరీలో.
బాగుంది మీ సంబరం. పిల్లాడికి ఏం కాలేదని సంతోషించకుండా మధ్యలో మీ వెదవ డౌట్లు ఒకటి. వెళ్ళి పాల ప్యాకెట్ తీసుకురండి ముందు. నాన్న వెళ్ళి ఆ గులాబీ పువ్వులు కోసుకుని రారా, దేవుడికి పెట్టాలి.
<laughs> అమ్మ ఈ పూటకి ఆ గులాబీ పువ్వులు వద్దులే, రేపు పెట్టుకుంది కానీ ఇవాళ మామూలు కానిచ్చే పూజ.
సర్లేరా నాన్న, ముందు నువ్వు టిఫిన్ తిను, నీకోసం నేను పూరీలు చేశాను రా ఇవాళ.
ఆ ఏంటి పూరీలా? ఓయమ్మో, ఎప్పుడో నేను నాలుగో తరగతిలో ఉన్నప్పుడు తిన్నాను. <laughs> అమ్మ పెట్టవే, కుమ్మేస్తాను శుభ్రంగా.
ఏరా రమేష్ అలా కూర్చున్నావే, వచ్చి నువ్వు కూడా తిను. అలాగేనండి. అబ్బా పూరీలంట బాగా కుమ్మి వచ్చేవాళ్ళ. ఆయన ఏం తింటావులే, ఈ పాటికి పొట్ట పగిలేలా తినేసే ఉంటావులే. ఆయన మాలాంటి పేదోళ్ళ ఇంట్లో మీలాంటి డబ్బున్నోళ్ళు తినలేరా?
అమ్మదీనమ్మ, అమ్మో నువ్వు మామూలు దాన్ని కాదే తల్లి. <laughs>
పోనీలే, పూరీలు ఎలాగా తినవు, కనీసం ఈ గ్లాస్ పాలన తాగరా రమేష్. వద్దులేండి, నేను తాగే వచ్చాను. అవునులే, మీలాంటి డబ్బున్నాళ్ళు మాలాంటి పేదోళ్ళ ఇంట్లో ఎందుకు తాగుతారు? నా పిచ్చి కాకపోతే. అరే మున్నా, ఇవి కూడా నువ్వే తాగేశారా? అరే మామ, మీ ఇంట్లో అందరూ ఒకలాగా ఉంటారేట్రా? ఛీ, పిల్లికి కూడా బిచ్చం పెట్టని రకంరా బాబు మీరు. అరే ఒక్క విషయం మాత్రం నిజంరా, మీ అమ్మ మీ నాన్నే మించిపోయిందిరా బాబు.
సారీరా మామ, ఏమనుకోకే, మా మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో ఇవన్నీ కామన్ రా, నువ్వేం ఫీల్ అవ్వకు. ఓ పని పూరి తినా.
చీ అదవా, అదో పూరి మళ్ళీ ఎందని తినడం. నూనెలో వేపిన రేకు మొక్కలాగా ఉందిరా బాబు. అది తినాలనుకో వెల్డింగ్ మిషన్ తెచ్చి కట్ చేసి మరీ తినాలి. అరే నాన్న, తినడం అయ్యాక పక్కింట్లో చీర పడిపోయింది, కొంచెం తెచ్చి పెట్టరా.
అమ్మో పక్కింటికా?
ఎల్లు మామ ఎల్లు, అక్కడ సింహం మామ ఉంటాడు, గట్టి కుమ్ముతాడు.
అబ్బా ఏంటే నీ చాదస్తాం, వెళ్ళి పక్కింటి అంటే అడగచ్చు కదా, ఇస్తాది.
ఒరే నాన్న, ఆంటీ వాళ్ళ అమ్మాయి లేరురా, ఎక్కడికో గుడికి వెళ్ళారంట. ఆ పోలీస్ అంకుల్ ఒక్కడే ఉన్నాడు, నేను వెళ్తే బాగాదు, నువ్వు వెళ్ళి తెచ్చిపెట్టరా.
అమ్మో చూస్తూ చూస్తూ ఆ సింహం బోళ్ళకి పంపిస్తుందేట్రా బాబు.
Few moments later.
అరే మామ, ఎవరు లేరురా, ఇక మనం గోడకింతేద్దాం.
అరే మామ సరిగ్గా చూడరా, తేడా వచ్చిందనుకో నా పని అయిపోద్ది.
అబ్బా మామ, నేను నిజమే చెప్తున్నాను రా, అటుపక్క ఎవరు లేరు, కావలిస్తే నీకు తోడుగా నేను కూడా వస్తాను.
<laughs> అవునా, మరి ఇంకే పద గోడకింతేద్దాం.
అన్నయ్య, అరే మామ, ఆ చీర ఎక్కడ పడిందో తొందర చూడరా బాబు, మళ్ళీ ఆ కుక్కగాని వచ్చిందనుకో మన పిక్కలు లాగేస్తుంది రాక్షసి ముండా.
మామ ఒక్కసారి అటు చూడరా.
ఏహే, ఏంట్రా నీ గోల?
<laughs> భలే దొరికారా పిల్లి బిత్తిరి నా కొడకల్లారా. ఈ రోజు మీకు సౌండ్ లేకుండా రౌండ్ వేయడం అంటే ఏంటో చూపిస్తాను. పదండి నా కొడకల్లారా.
అమ్మా అమ్మ అమ్మ అయ్యో అమ్మ అంకుల్ వదిలేయండి అమ్మ అయ్యో అమ్మ.